అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి దాదాపు 50 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి 2వ విడత డబ్బులను అయితే వేయబోతోంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం మనకు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను ఇచ్చేయడం జరిగింది. తొలి విడత కింద 7,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత 7,000 రూపాయలను అయితే జమ చేయబోతోంది. మరి రెండో విడత 7,000 రూపాయలు రావాలంటే రైతులు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. అలాగే ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 7,000 రూపాయలను ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారనే వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇక్కడ అందించడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి యొక్క రైతు భరోసా అంటే ఏదైతే గతంలో మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఆల్రెడీ మనకు తొలి విడత డబ్బులను ప్రభుత్వం అందించడం జరిగింది. మరి తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది మనకు అందించడం జరిగింది. తొలి విడతలో ఒక్కొక్క రైతుకు కూడా మనకు 7,000 రూపాయల వరకు కూడా ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరిగింది. మరి ఇప్పుడు రెండో విడతలో కూడా 7,000 రూపాయలు వస్తాయి, మూడో విడతలో 6,000 రూపాయలు వస్తాయి అన్నమాట. మరి రెండో విడతలో 7,000 రూపాయలు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రెండో విడతలో 7,000 రూపాయలు వస్తాయనే విషయాన్ని ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి రెండో విడత డబ్బులు రావడానికి మీరు చేయాల్సినటువంటి పని ఏంటి, ఏం చేస్తే మనకి రెండో విడత డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులను ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. మరి రెండో విడత కింద అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ముందుగా మీరు ఇప్పటికే అప్లై చేసుకుని ఉండాలి. ఎవరైతే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ ఈ యొక్క రెండో విడత కింద 7,000 రూపాయలు వస్తాయి. మరి ఎవరైతే అప్లై చేసుకోలేదో ఆ రైతులకు మనకి ఇక్కడ 7,000 రూపాయలు వచ్చేటువంటి అవకాశం లేదనమాట. ఆల్రెడీ తొలి విడత డబ్బులు కనుక జమ అయి ఉంటే మీకు రెండో విడత డబ్బులు కూడా ఈజీగా జమ అయిపోతాయి. ఒకవేళ తొలి విడత డబ్బులు కనుక జమ కాకుండా ఉంటే రెండో విడత డబ్బులు రావన్నమాట. మరి తొలి విడత డబ్బులు జమ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి తొలి విడత డబ్బులు మరి అప్లై చేసుకుని ఉంటే అర్హుల జాబితాలో మీరు పేర్లు చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉందా లేదా చెక్ చేసుకోవడానికి annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. అక్కడ మీ పేరుందనుకోండి, ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది. మరి అర్హుల జాబితాలో కనుక పేరు లేకపోతే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావన్నమాట. మరి ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేరుందంటే అర్హుల జాబితాలో పేరుందంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. దాని ప్రకారం మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడానికి నేను చెప్పినట్లుగా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. లేదంటే మీరు పిఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ యొక్క డబ్బులు వస్తాయా రాదా అనేసి మీరు అక్కడ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే లేట్ అయింది, చాలామంది రైతులు ఎదురు చూస్తున్నారు. మరి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి వారు ఎదురు చూసినట్లుగానే ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయబోతోంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు రావాలంటే నేను చెప్పినట్లుగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి చేసుకోవచ్చు ఆధార్ నెంబర్తో, లేదా మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు మీ సేవా సెంటర్ ద్వారా కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను మీ ఖాతాల్లోకి అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి 21వ విడత డబ్బులను, అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులను మొత్తం కూడా 7,000 రూపాయలను మీ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు తొలి విడత లేటుగా ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా. ఇప్పుడు ఈ రెండో విడతను ఎటువంటి లేట్ లేకుండా రైతుల ఖాతాల్లోకి అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఇప్పటికే లేట్ అయింది, చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే మీ ఖాతాల్లోకి డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది మంచి అవకాశం. ఇప్పటికే లేట్ అవుతుంది. మరి దాని ప్రకారం ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఇప్పటికే లేట్ అయింది. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా లేదా, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలండి ఒకసారి. ఎందుకంటే ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది, ఇవన్నీ కూడా ఉంటేనే మీకు నేను డబ్బులు వేయగలుగుతాము, లేకపోతే మీకు డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది. కాబట్టి ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా ఇవన్నీ కూడా మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి తాజాగా ప్రభుత్వం ఈ యొక్క సమాచారాన్ని మీకు అందించింది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు మరిన్ని అప్డేట్స్ నేను తెలియజేస్తూ ఉంటాను. ముఖ్యంగా ఈ యొక్క పథకాలకు ఎవరైనా అప్లై చేసుకునేవారంటే అప్లై చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మనకి సాయాన్ని అయితే అందిస్తుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవాలి. మరి కొత్త రిజిస్ట్రేషన్ ఎవరైనా చేసుకోకుండా ఉంటే రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి సపరేట్గా అప్లై చేసుకోవాలి. అలాగే పిఎం కిసాన్ పథకానికి కూడా సపరేట్గా అప్లై చేసుకోవాలి. ఈ రెండింటికి వేరువేరుగా అప్లై చేసుకోవాలంటే రెండు ఒకటే కాదు. నేను గత వీడియోలో కూడా చెప్పాను, అన్నదాత సుఖీభవ పథకం వేరు, పిఎం కిసాన్ పథకం వేరు, రెండు వేరువేరు కాబట్టి రెండింటికి మీరు వేరువేరుగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే అందించడం జరుగుతుంది. మరి ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. ఎక్కడా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండాలి. ఇప్పటికే లేట్ అయింది కాబట్టి జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటే ఒకవేళ అక్కడ పేర్లు లేవనుకోండి, మళ్ళీ కూడా మనము అప్లై చేసుకోవచ్చు. కొత్తగా పేర్లు అంటే కొత్తగా పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఈ అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండొచ్చు అనమాట. అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా పైసలు డబ్బులు వస్తాయి. కాబట్టి ఏదైనా తప్పులు ఉంటే కనుక, అంటే లిస్ట్లో కనుక మీ పేరు లేకపోతే మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో పేర్లు ఉండేటట్టు చూసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే అందించడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత 7000 రూపాయలనైతే తీసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం మీకు అందిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు రైతులకు అందిస్తూ ఉంటాను. ఇక డబ్బులను కూడా ఈ నెల మొదటి వారం, ఈ నెల రెండో వారం లేదా ఈ నెల చివరి వారంలో రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి.